ఆర్మూరు పట్టణంలో జీజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ సీనియర్ సిటిజన్ దినోత్సవాన్ని నిర్వహించారు. ఆర్మూరు పట్టణంలో సుమారు పదమూడు సీనియర్ సిటిజన్ ఫోరం గౌరవ సభ్యులకు జీజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించి ఆత్మీయ శుభాకాంక్షలు తెలపడం జరిగిందని జీజీ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు లయన్ నివేదన్ గుజరాతీ ఎంజేఎఫ్ తెలిపారు. ఫోరం అధ్యక్షులు దోండి నారాయణ మాట్లాడుతూ నేటి సమాజంలో సీనియర్ సిటిజన్ పాత్ర చాలా పెద్ద ఎత్తున ఉంటుందని, వారి అమూల్యమైన అభిప్రాయాలు సమాజ అభివృద్ధికి తీసుకోవాలని వారు సూచించారు. లయన్ నివేదన్ గుజరాతీ మాట్లాడుతూ సీనియర్ సిటిజన్ హక్కుల న్యాయవాది మాజీ అమెరికా అధ్యక్షులు బెంజమిన్ హారిసన్ జన్మదినాన్ని పురస్కరించుకుని యావత్ ప్రపంచవ్యాప్తంగా ఆగస్టు ఇరవై ఒకటిన ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటారని తెలిపారు. ఫోరం అధ్యక్షులు దోండి నారాయణ వర్మ, కార్యదర్శి సిహెచ్ గంగాధర్, కోశాధికారి సాయన్న, విశ్రాంతి ఉద్యోగ సంఘం గౌరవ అధ్యక్షులు రామరెడ్డి, కార్యదర్శి రాజేశ్వరరెడ్డి, మల్లారెడ్డి, ముత్యన్న, గడ్డం శ్రీనివాసరెడ్డి, అల్జాపూర్ గంగామోహన్, ఒడ్డేన లక్ష్మారెడ్డి, సుదర్శన్, ఈనాడు నర్సయ్య, జిందనదారి, రోటరీ క్లబ్ ఆఫ్ ఆదర్శ్ మాజీ అధ్యక్షులు డీజే దయానంద్, ఫౌండేషన్ ప్రతినిధులు బెల్దరి శ్రీనివాస్, జస్సు ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
సీనియర్స్ సిటిజన్స్ డే యొక్క శుభాకాంక్షలతో అందరూ కూడా మా జీజీ ఫౌండేషన్ తరఫున మీ అందరికీ ఆత్మీయ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు ఇట్టి కార్యక్రమానికి సీనియర్ సిటిజన్స్ అధ్యక్షులైనటువంటి శ్రీ పెద్దలు ఉడ్డు నారాయణ వర్మ గారికి, అదేవిధంగా సెక్రటరీ అయినటువంటి గంగాధర్ సార్ గారికి, మరియు పాస్ట్ సెక్రటరీ అయినటువంటి రాజేష్ రెడ్డి సార్ గారికి, అదేవిధంగా మా ఉపాధ్యాయులు సీనియర్ సిటిజన్స్ రామరెడ్డి సార్ గారికి, అదేవిధంగా వేదిక ముందు ఉన్నటువంటి అందరు కూడా పేరు పేరున హృదయపూర్వక సీనియర్స్ డే సుధా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇట్టి కార్యక్రమానికి నాతో పాటు విచ్చేసినటువంటి మా మామగారు రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆదర్శ్ మాజీ అధ్యక్షుడు డీజే దయానంద్ గారు, మరి వేదిక ఉన్న వేదిక ముందు ఉన్నటువంటి సామాజిక సేవా సం- సంఘ కార్యకర్తలైనటువంటి జస్సు ఆనంద్ గారికి, రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆదర్శ్ మాజీ కార్యదర్శి మోచ్కర్ వేణు గారికి, బేల్దా శ్రీనివాస్ గారికి, సునీల్ గారికి, కాశీనాథ్ సార్ గారికి, అందరు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.